టోపీ పెట్టుకోవాలి నువ్వు, టోపీ. మిస్టర్ ఇన్స్పెక్టర్, ఎక్కడికొచ్చావో, ఏం మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో, నువ్వు ఎవరి మీద చెయ్యేస్తున్నావో తెలిసే చేస్తున్నావా?
నువ్వేంటో నీ బ్యాక్గ్రౌండ్ వాడు అన్ని తెలుసుకొని మరీ ఇక్కడికి వచ్చాను.
ఓ ఇన్స్పెక్టర్, ఈ భూపతి ఒక్క ఫోన్ కాల్ చేస్తే నువ్వు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోతావో నీ ఫ్యామిలీ వెతుక్కున్నా దొరకదు. తెలుసా నా కెపాసిటీ?
నన్ను ఆపగలవేమో గాని ఇతను చట్టం దృష్టిలో ముద్దాయి.
నేను ముద్దాయినని నువ్వు ఎలా చెప్పగలవు?
నువ్వు హత్య చేయబడ్డ విక్రమ్ డెడ్ బాడీ, ఆ డెడ్ బాడీ మీద ఉన్న కత్తి, ఆ కత్తి మీద ఉన్న నీ వేలు ముద్దరు నువ్వేనని నిర్ధారణ. ఇంతకన్నా సాక్ష్యాధారాలు ఏం కావాలో పదా.
ఇన్స్పెక్టర్ గారు ప్లీజ్ అండి, రామ ఏం చేయలేదు. ఆ హత్య నేను చేశానండి. కావాలంటే నన్ను తీసుకువెళ్ళండి.
ప్రియా, నువ్వు బాగు, నీకేం తెలియదు, నువ్వు వెళ్ళు. ఇన్స్పెక్టర్ పదండి.
మీరేమైనా చెప్పదలుచుకుంటే కోర్టుకు చెప్పండి. పదా.
అమ్మా ప్రియా, అమ్మా భయపడమాక.
డాడీ, డాడీ నువ్వేం చేస్తావు నాకు తెలియదు డాడీ. కానీ రామని నువ్వు విడిపించాలి డాడీ. ప్లీజ్ డాడీ, నువ్వు తీసుకొని రండి
అమ్మా ప్రియా, నువ్వు భయపడమాక. అవసరమైతే హోమ్ మినిస్టర్ ఫోన్ చేసినా సరే రామును తీసుకొచ్చి 1 అవర్లో నీ ముందు నిలబెడతాను.
డాడీ.
రాముని నీ చేతిలో పెడతాను. నువ్వు భయపడమాక, ధైర్యంగా ఉండు.
అరే ఏమిటా ఇదంతా? ఏమిటా ఇదంతా? What nonsense in your scenes? ఏం జరుగుతుంది ఇక్కడ?
రే చక్రవర్తి, ఒకప్పుడు పిల్లలు మన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేవాళ్ళు. ఈ రోజుల్లో పిల్లలు మన భవిష్యత్తుని అంధకారం చేస్తున్నారు. తప్పదు, పిల్లల్ని కన్నప్పుడు తల్లిదండ్రులుగా ఈ సమస్యలు ఎదుర్కోవాల్సిందే, ఈ కష్టాలు భరించాల్సిందే.
Okay, best of luck. కానీ ఇప్పుడు జనరేషన్లో ప్రతి ఆడపిల్లకి ప్రతి మగవాడికి ఒక ఇమాజినేషన్ ఉంటుంది. ఆ ఇమాజినేషన్లో కలలు కంటూ ఉంటారు. వాళ్ళ కలలు సక్రమమా వక్రమమా అని మనం ఆలోచించే కంటే కూడా వాళ్ళ ఇమాజినేషన్ బట్టే మనం స్పందించాలి, వాళ్ళ ఆశలు మనం నెరవేర్చాలి. This is my opinion.
Okay okay Thank you for your advice.
Thank you very much. ఇక వెళ్దామా? మరలా కాలేజీ రోజులు గుర్తుకొస్తున్నాయా?
Please రా, నా కూతురు కష్టాల్లో ఉంటే కాలేజీ రోజులను జోక్ చేయమాకరా ప్లీజ్.
ఎప్పుడు గుర్తుపెట్టుకో, positive is very highest important. Bye.
Please
నువ్వు మాత్రం మర్చిపోకు డాడీ, ప్లీజ్ డాడీ.
తల్లి, నువ్వే నా ఆశాజ్యోతి, నీతో నా జీవితమ్మా.
అమ్మా, అమ్మా,
ఏంటి బాబు? బాబు భోజనం తిందు కరీరా.
ఆకలిగా లేదమ్మా.
అదేంట్రా అదేంట్రా అలా ఉంటున్నావు?
ఏం చెప్పమంటావు? ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాన్న.
ఏం జరిగింది బాబు? ఏమైందో చెప్పరా.
ఏమైంది బాబు? అసలు ఏం జరిగింది?
ఏమీ లేదులేమ్మా, నువ్వు టెన్షన్ పడమాకు. అమ్మా, అమ్మా, డబ్బు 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 డబ్బు, ఈ డబ్బు డబ్బు ఈ డబ్బు మహిమలో పడి నీ పెద్ద కొడుకు చివరికి హత్య కూడా చేశాడమ్మా.
చిన్నోడా, నిజం చెప్పురా, నా బిడ్డ అంత ఘాతకానికి పనిచేశాడా? అయ్యో భగవంతుడా!
అమ్మా,
ఏమండి?
అమ్మా, అన్నయ్యని ఈ చేతులతో అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టి వచ్చానమ్మా.
చిన్నడా, చిన్నడా, నా బిడ్డని ఒక్కసారి చూస్తాను రా, ఒక్కసారి నా బిడ్డను చూపించరా.
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఇదంతా మన కర్మరా, మన కర్మ.
ఏమండి?
నానా, నువ్వు కానీ ఏంటి నానా?
అరే, ఏ మొహం పెట్టుకొని ఇక్కడ నలుగురిలో తిరగాలిరా? వాడు ఇంత పని చేస్తాడని, సమాజంలో ఒక దోషిలా మిగిలిపోతాడని నేను కల్లో కూడా అనుకోలేదురా, కల్లో.
అయ్యో భగవంతుడా!
ఏ ప్రతాప్, ప్రతాప్, వాడిని బయటికి తీసుకురావాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
నానా, డబ్బుతో సాక్ష్యాధారాలు కొనలేవు నానా. హత్య జరిగిన ప్రదేశంలో అన్నయ్య వేలిముద్ర నిర్ధారణ అయ్యాయి. నువ్వు పదమ్మా, నువ్వు పదమ్మా,
ఒరే చిన్నోడా, మీ అన్నను ఒక్కసారి చూపించరా.
చూపిస్తా రామ్మా, నువ్వు రామ్మా.
ఏమండి?
అమ్మా
ఆగవే పిచ్చిదానా, నువ్వు ఏడ్చి ఏడ్చి నీ ప్రాణాలు పోయేలా ఉన్నాయి.
ఏదరికి చేర్చినా సంద్రాన ఒంటరిగా మిగలదా? ఓ కాలమా, ఇది నీ జాలమా? ఓ కాలమా, ఇది నీ జాలమా? మమతలు పెంచి మనసులు విరిచి చెలగాటమాడతావు న్యాయమా? ఓ, ఓ,
అమ్మా పదమ్మా, లోపల పదమ్మా, రామ్మా.